Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
diabetes ని రివర్స్ చేయొచ్చా అని అంటే కనుక కొన్ని రకాలైనటువంటి diabetes ని కొన్ని రకాలైనటువంటి పరిస్థితుల్లో రెమిషన్లో తీసుకెళ్ళచ్చు. దాన్నే సర్వసాధారణ పరిభాషలో మనం రివర్సల్ అని చెప్పి చెప్తూ ఉంటాం. type 1 diabetes ని ఇవాళ రోజున, అంటే మనం 2024లో ఉన్నాం కాబట్టి ఇవాళ రోజున అయితే కనుక రివర్స్ చేసేటువంటి పరిస్థితి లేదు. type 2 diabetes ని మొట్టమొదటి 5-6 ఏళ్లలో మనం కనుక ఇన్సులిన్ ఇంకా స్టార్ట్ చేయకుండా ఉన్నట్లయితే కనుక కొన్ని పరిస్థితుల్లో రెమిషన్లోకి తీసుకెళ్లేటువంటి, అంటే రివర్స్ చేసేటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించి మార్కెట్లో రకరకాలైనటువంటి ప్రచారాలు జరుగుతున్నాయి. అది కమర్షియల్గా కూడా జరుగుతుంది నిజం చెప్పాలంటే. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు మనకి ఎన్ని సంవత్సరాలు అయింది షుగర్ వచ్చి అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. అది type 1 type 2 diabetes అనేది తెలుసుకోవాలి. అలానే మనం ఎటువంటి మందులు వాడుతున్నాం అనేది తెలుసుకోవాలి. అలానే మనకి ఈ diabetes రివర్సల్ గురించి ఎవరైతే అడ్వర్టైజ్ చేస్తున్నారో వాళ్ళ యొక్క డిగ్రీలు ఏంటి, వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్స్ ఏంటి, వాళ్ళ యొక్క క్రెడెన్షియల్స్ ఏంటి అనేది తెలుసుకోవాలి. అలానే ఈ ఫ్యాన్సీ డైట్స్ ఏమన్నా ఉన్నాయా, వాటి వల్ల మంచి కన్నా చెడు ఎక్కువగా ఏమన్నా జరుగుతుందా అనేది తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ కీటో డైట్ అనేది ఉంది, దానివల్ల మంచి జరగచ్చు, చెడు కూడా అంతే జరగచ్చు. వేరే వీడియోస్లో నేను చెప్పున్నాను కీటో డైట్ గురించి. అలానే మందుల గురించి చెప్తున్నట్లయితే కనుక అవి బరువు తగ్గించడం కోసం వాడేటువంటి మందుల, బరువు తగ్గించడంతో పాటు షుగర్ను కూడా కంట్రోల్ చేసేటువంటి మందుల అనేది మీరు తెలుసుకోవాలి. ఇటువంటి బేసిక్స్ కనుక మీరు తెలుసుకున్నట్లయితే తప్పకుండా మీరు ఈ రివర్సల్ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేయొచ్చు. అట్లనే ఈ diabetes రివర్సల్ కోసం అని చెప్పి కొన్ని రకాలైనటువంటి యాప్స్ కూడా ఉన్నాయి. వాటిలో కొన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వాడుతూ ప్రెసిషన్ మెడిసిన్ అనేటువంటి ఒక సూత్రాన్ని పాటిస్తూ మెషిన్ లెర్నింగ్ ద్వారా ప్రెడిక్టివ్ మోడలింగ్ని చేస్తూ మీ యొక్క బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారు, మీ యొక్క diabetes ఎన్ని సంవత్సరాలు అయింది, మీరు దానికి ఏ మందులు వాడుతున్నారు అనేటువంటి విషయాల్ని పరిగణలో తీసుకుని మాత్రమే మనం ఈ diabetes రివర్సల్ గురించి మాట్లాడచ్చు. అంతే తప్పితే type 1 diabetes ఉండేటువంటి వాళ్ళకి diabetes రివర్స్ చేస్తామనో, లేకపోతే type 2 diabetes వచ్చి 20 ఏళ్ళు అయ్యి ఇన్సులిన్ ఒక 70 యూనిట్లు వాడుతున్నటువంటి వాళ్ళకి మనం diabetes రివర్స్ చేస్తామనో కనుక చెప్పుకున్నట్లయితే హాస్యాస్పదంగా ఉంటుంది ఇవాళ రోజున. అటువంటి ప్రచారాలని నమ్మకూడదని కూడా మీ అందరికీ సవినయంగా మనం చేస్తున్నాను. ఎందుకంటే type 1 diabetes రివర్సల్ పేరుతో మీరు కనుక ఇన్సులిన్ ఆపేసినట్లయితే డయాబెటిక్ కీటోసిస్టోసిస్ బారిన పడవచ్చు, ప్రాణాంతకం కూడా కావచ్చు. అలానే type 2 diabetes విషయానికి వచ్చినట్లయితే కూడా మీరు ఇన్సులిన్ 40, 50, 60, 70 యూనిట్లు వాడుతూ మీకు షుగర్ వ్యాధి వచ్చేసి ఏ 60 సంవత్సరాల్లో కనుక అయినట్లయితే కనుక నిజం ఏంటంటే దాన్ని మనం రివర్స్ చేసుకునేటువంటి పరిస్థితి వాళ్ళ రోజునైతే లేదు. కాబట్టి వీటన్నిటిని పరిగణలో తీసుకుని అసలు మనం ఎట్లాంటి ప్రోగ్రాంలోకి వెళ్తున్నాం, ఈ రివర్సల్ ప్రోగ్రామ్ లేదా రెమిషన్ ప్రోగ్రామ్ అనేది మనం ముందుకు వెళ్ళాలి. అంతే తప్పితే వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేశారు కదా, లేకపోతే ఎవరో చెప్పారు కదా, లేకపోతే వీళ్ళ అడ్వర్టైజ్మెంట్ బాగుంది అని చెప్పి గుడ్డిగా కనుక వెళ్ళినట్లయితే మంచి కన్నా చెడు ఎక్కువ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. సైంటిఫిక్ ట్రయల్స్లో కూడా ఇదే బయటపడింది. డైరెక్ట్ ట్రయల్ అనేది ఒక ట్రయల్ ఉంది, యూకేలో చేశారు. ఆ ట్రయల్లో బయటపడింది ఏంటంటే 5 నుంచి 6 సంవత్సరాల లోపు టైప్ 2 డయాబెటిక్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో మనం డైటీషియన్ అలానే ప్రాపర్ డాక్టర్ పర్యవేక్షణలో కనుక అధిక బరువును కనుక కోల్పోయినట్లయితే అది కూడా ఏది సరైనటువంటి స్ట్రిక్ట్ డైట్ పాటిస్తూ అప్పుడు మాత్రమే ఈ యొక్క diabetes రివర్సల్ అనేది సాధ్యపడుతుంది. దాంతోపాటు ఎక్సర్సైజ్ కూడా చేయాలి. అంతే తప్పితే అది కూడా టైప్ 2 డయాబెటిక్స్ వీళ్ళందరూ, వీళ్ళెవరూ ఇన్సులిన్ మీద లేదు ఆ పర్టికులర్ ట్రయల్. అంతే తప్పితే ఏదో ఫ్యాన్సీ డైట్స్ చెప్తూ, కీటో డైట్ ముఖ్యంగా, లేకపోతే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చెప్తూ ఇన్సులిన్ వాడేటువంటి వాళ్ళల్లో, అది కూడా హై డోసెస్ సరైనటువంటి ఇండికేషన్ వాడేటువంటి వాళ్ళల్లో ఈ diabetes రివర్సల్ అనేది ఇంచుమించు ఇంపాసిబుల్ అనేది చెప్పాల్సి ఉంటుంది. ఎక్కడో రేర్ ఇన్స్టెన్సెస్ 1 in 1000 ఏమన్నా పాసిబుల్ అవుతుందేమో కానీ ఇన్ జనరల్ అయితే కనుక అటువంటి పరిస్థితుల్లో diabetes రివర్సల్ అనేది సాధ్యపడదు. ఈ విషయాన్ని తెలుసుకుంటున్నారని చెప్పి నేను భావిస్తున్నాను. Take care.